Hi, hello, welcome to my channel. Actually మీరు నా ఛానల్లో వీడియోస్ వ్యూస్ వెళ్తున్నాయి కానీ చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. I hope మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నాను. సో ఇక్కడ మేము ఉంటున్న ప్లేస్లో ఎడారిలో కూడా వ్యవసాయం చేస్తాం. సో నేను ఈ వీడియో మీకు ఎందుకు చూపించకూడదని సో నేను ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో ఇక్కడైతే వాటర్ ప్రాబ్లం అయితే ఉంటుందండి. So sea water max use చేసేది. సో మేమైతే ఈ ఫామ్ దగ్గరికి అయితే వచ్చాము. సో ఫస్ట్ మేము వెళ్ళింది వచ్చేసి క్యారెట్, మొత్తం అంతా క్యారెట్స్ ఉన్నాయి. సో దాన్ని తీసుకుందాం అని చెప్పేసి ట్రై చేస్తున్నా, పీకుతున్నా, కానీ పై అన్నీ ఊడిపోతున్నాయి. కానీ సో దుంప చాలా కొంచెం అంటే కొంచెం గట్టిగా ఉన్నది నేల. సో తడిగా ఉన్న చోటనైతే కనుక ఈజీగా వచ్చేస్తున్నాయి. సో కనిపిస్తుంది కదా ముందు, అదంతా క్యారెట్ ఫామేనండి. సో ఈ క్యారెట్ ఫామ్ స్టార్టింగ్లో వెళ్ళగానే క్యారెట్ ఫామ్ వచ్చింది. తర్వాత మేము లోపటికి ఇంకా ఉన్నాయి, వంకాయలు కానీ అండ్ పచ్చిమిర్చి కానీ ఇవన్నీ కూడా ఉన్నాయి. సో అవి కూడా చూద్దామని వెళ్తున్నాం. సో ఎదర రేగిపళ్ళు ఉన్నాయని చెప్పేసి అని అన్నారు. సో అవి సరే అని చెప్పేసి మేము అలా వాక్ చేసుకుంటూ వెళ్తుంటే చూసాము. కానీ రేగిపళ్ళు ఒక రకం కాదండి, ఇవి చాలా డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సో టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా అనిపించింది. సో ముందు ఒక చెట్టు చూసారు కదా, తర్వాత ఇది ఇంకొక చెట్టు, దాని పక్కన ఇంకొకటి ఉంది, పొడుగ్గా ఉన్నాయి కాయలు. సో అవి టేస్ట్ చాలా అంటే చాలా స్వీట్గా అనిపించాయి, చాలా బాగున్నాయి అన్నమాట. సో ఒక 3-4 టైప్స్ ఉన్నాయి రేగికాయల చెట్లు. మన ఇండియాలో దొరుకుతాయి చూడండి, నాటుకాయలు కూడా ఉన్నాయి. సో అది కొంచెం ముందుకున్నాయి. సో నేను అదైతే క్యాప్చర్ చేయలేదు. నెక్స్ట్ ఇంకా ఇక్కడ చిన్న ఎల్లో కలర్ ఫ్లవర్స్ కనిపిస్తున్నాయి కదా, సో అవి వచ్చేసి సన్ ఫ్లవర్స్ అండి. సన్ ఫ్లవర్స్ అండ్ ఆ చెట్లు వచ్చేసి డేట్స్. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఇప్పుడు డేట్స్ పూత కాస్తున్నది, పూతకొచ్చింది. సో సన్ఫ్లవర్ చెట్లునే అవి డేట్స్ అక్కడ చిన్న చిన్నగా పూత వస్తూ ఉన్నది ఇప్పుడు డేట్లు. సో అక్కడికి వెళ్ళిన తర్వాత చాలా అంటే చాలా ప్రశాంతంగా అనిపించింది. ఎందుకంటే చుట్టూ గ్రీనరీ, ఎప్పుడు మేము ఉండే ప్లేస్లో చెట్లు అంతగానం ఉండవు కదా. సో అన్ని చెట్లు, రావి చెట్టు, ఇలా ఈ ఫార్మింగ్ ఇవన్నీ ఉన్నాయి కదా, చాలా చాలా పీస్ఫుల్గా అనిపించింది. సో ఇంకా మేము మార్నింగ్ ఎప్పుడు 5:30 6 కల్లా బయలుదేరి వెళ్ళాము. సో ఇంకా టిఫిన్ అవన్నీ కూడా అక్క వాళ్ళు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో అవి తిందామని చెప్పేసి సో ఇంకా ఈ డేట్స్ తోటలో ఇంకా తింటున్నాము. సో అక్కడ ముల్లమాకాయ ఉన్నాయని చెప్పేసి, సో ఫ్రెష్ కదా బాగుంటుంది అని చెప్పేసి సో ములమాకాయ అన్నీ ఉన్నాయి అక్కడ. సో ఆ ములమాకాయ తెంపుకుని తెచ్చుకున్నాము. అండ్ అలాగే నిమ్మకాయలు అవి దబ్బకాయ అని చెప్పేసి అనుకున్నాము, కానీ అవి దబ్బకాయలు అయితే కాదు, నిమ్మకాయలు అవి. సో అవి చూడగానే మా దబ్బకాయలు అనిపించినాయి. అవి గిల్లి చూస్తే స్మెల్, నిమ్మకాయ స్మెల్ వచ్చింది. సో ఇంక మేము రిటర్న్ వచ్చేటప్పుడు కొంచెం క్యారెట్లు అవి తెంపుకుని తెచ్చుకున్నాము.
సో, అలా తెంపుకుని, తెచ్చుకుని మనం మన చేతులతో తెంపుకొని తెచ్చుకుని వండుకొని తింటే చాలా అంటే చాలా బాగా అనిపిస్తదండి. సో, ఇంకొచ్చేటప్పుడు ఇక్కడ క్యాబేజీ కనిపిస్తుంది కదా! సో, క్యాబేజీ చెట్లు అవన్నీని క్యాబేజీ తోట. సో వీటికి వాటర్ అనేది ఎలా ఇచ్చేస్తారంటే నేను మీకు పక్కన ఒక వీడియో పెడతాను. సారీ, ఫోటో పెడతాను. వాటర్ మనం దానికి ఒక వీల్ టైప్‌లో ఉంటదండి. నేను మీకు పెడతాను, ఫోటో పెడతాను చూడండి. సో, దాన్ని ఎక్కడికి కావాలితే అక్కడికి మూవ్ కూడా చేసుకోవచ్చు ఆ వాటర్ సబ్ వచ్చేదాన్ని. సో, ఇంక మేము రిటర్న్ అయితే వచ్చేస్తున్నాము. రిటర్న్ వచ్చేసేటప్పుడు మేము ఎండ్ ఆఫ్ the road అని చెప్పేసి ఒకటి ఉన్నది. సో, అది చూద్దాం అని చెప్పేసి వెళ్తున్నాము. సో, యాక్చువల్లీ మాకు అడ్రస్ అది గూగుల్ మ్యాప్ తప్పు చూపించింది. సో, వచ్చేసి ముందు అదే మేము అది చూద్దామని చెప్పేసి వెళ్ళే ముందు క్యామెల్స్ అవన్నీ ఉన్నాయి అక్కడ. సో, క్యామెల్స్ అవి ఆ వీడియో ఒకటి క్యాప్చర్ చేశాను. ఇప్పుడు మేము ఏ వే అయితే వస్తున్నామో సో మొత్తం అదంతా కూడా ఫార్మింగేనండి. మొత్తం అదంతా ఆ ప్లేస్ అంతా కూడా ఫార్మింగే చేస్తున్నారు. ఒక్క టైప్ వెజిటబుల్స్ కాదు, చాలా different different types of vegetables అయితే చేస్తున్నారు. సో వచ్చేసే ముందు అక్కడ మేము ఎండ్ ఆఫ్ the రోడ్కి వెళ్దాం అనుకున్నాం కదండి. సో అక్కడ మధ్యలోని ఆ రోడ్డు ఏదో తప్పు చూపేసి సరే ఏంటని చెప్పేసి కిందకి దిగి చూసాం. సో చుట్టూ అంతా గ్రీనరీగా ఉంది. చాలా అంటే చాలా బాగుంది. సో అందరూ కూడా ఫొటోస్ అయితే దిగారు. ఆ ఎండలో కూడా అక్కడ గ్రీనరీ అదంతా ఉండడం వల్ల కొంచెం చల్లగా మంచిగా గాలేసింది. అండ్ ఇక్కడ నేను చూడడం సర్వి చెట్టు ఇదే ఫస్ట్ టైం అండి. మన ఇంటికాడ ఇండియాలో చూసాం కానీ ఇక్కడైతే సర్వి చెట్టు అది. సో ఫైనల్గా ఎండ్ ఆఫ్ the రోడ్ది అది వే అయితే ఎటు అన్నదే మాకైతే తెలిసింది. సో ఇంకా అక్కడికి వెళ్ళి అది చూసి మొత్తం ఆ పైకి కూడా ఇసుక కుట్టల టైప్లో ఉన్నాయి కదండి. సో పైకంటే ఇసుక కుట్టలు ఆ పైకంటే ఎక్కి నుంచున్నాం. కానీ అది ఎక్కాలంటే చాలా కష్టం అనిపించింది. చూడడం ఈజీయే కానీ పైకి ఎక్కాలంటే కాలు తీసి కాలు వేస్తుంటే అసలు కాలు ఇసుకలోంచి కాలే రావట్లేదు. ఎక్కడం చాలా అంటే చాలా కష్టం అనిపించింది. ఆ ఇసుకలో కూడా పాములు అవి ఉంటాయని చెప్పేసి అని అంటారు. ఎందుకు అంటే నాకు అవి ఉంటాయని నాకు ఎలా తెలిసిందంటే గోట్ మూవీ చూసాం కదా. సో గోట్ మూవీలో పాములు అవి వచ్చినాయి కదా, సో అలా తెలుసుమాట పాములు అవి ఉంటాయి అని చెప్పేసి అని అంటారు. సో మేమైతే ఇక్కడ వాక్ చేసుకుంటూ వెళ్తున్నాం, కనిపిస్తుంది చూడండి. సో అంత పైకి ఎక్కాలి. అది చూడడం ఈజీగానే ఉంది కానీ ఎక్కడం చాలా కష్టంగా అనిపించింది. పైకి ఎక్కడం అయితే ఎక్కాం కానీ దిగేటప్పుడు కూడా కష్టంగానే అనిపించింది నాకైతే. కాలు తీసి కాలు వేయడానికి కిందకంటే ఇసుక లోపలికంటే వెళ్తుంది కదా కాలు, that గాలి కూడా గట్టిగా గాలేసింది. ఆ గాలికి ఆ ఇసుకంతా మొహం మీద మొత్తం మొహానికి, కళ్ళలోకి, హెయిర్లోకి మొత్తం డ్రెస్ మీద మీకు ఆల్రెడీ బ్లాక్ షర్ట్ మీద మీకు కనిపిస్తున్నట్టుంది ఆ ఇసుకి అంతా మీద పడిపోయి. సో ఇదండి వ్లాగ్. I hope మీకు ఈ వ్లాగ్ అయితే నచ్చిందని అనుకుంటున్నాను. సో మేము అక్కడ నుంచి తెచ్చుకున్న ఈ క్యాప్సికము, టమాటో, వంకాయ ఇవన్నీనండి. సో ఇది ఫామ్లో ఇవి.
సో I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.